అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs అండి. ట్వంటీ సెవెంత్ సెహరీ ముబారక్ అండి. ఇది అప్లోడ్ చేసేటప్పటికి పండగ వచ్చేసింది, కొంచెం లేట్ అయింది. కొంచెం కాదు, ఒక టూ వీడియోస్ డిలే అయినాయండి, అందువల్ల లేట్ అయింది. మటన్ హలీం చేశానండి. ఇది చూసారా, చెంచాకి అంటుకోకుండా మటన్ హలీం ఎలా పడుతుందో, ఇంత హల్వాలాగా అంటే కన్సిస్టెన్సీ ఇలాగ ఇంత చక్కగా రావడానికి ఎలా చేశానో చూద్దామండి. ఇది వచ్చేసి మటన్ హలీం అండి. ఇది చేయడానికి లేట్ అవడానికి ఇంకొక కారణం ఏంటంటే మా రిలేటివ్స్దే మా హలీం షాప్ అండి. డైలీ మాకు హలీం వచ్చేది, దానివల్ల నేను హలీం చేయడం కుదిరేది కాదు. ఇంకా రోజు తింటున్నాం కదా అని చెప్పి డిలే చేస్తాను. కానీ మన ఛానల్లో అనేది హలీం ఉండాల్సిందే కాబట్టి నేను హలీం ప్రిపేర్ చేశాను. హాఫ్ కిలో మటన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. టూ లెమన్స్ తీసుకున్నాను, గుప్పెడు బాదు బాదం కాజు, ఒక కప్పు రైసు, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, అరకిలో మటన్ అండి, పెద్దగా ఉండాలి ముక్కలు, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి అండి. ఇది సగం తీసుకున్నాను, సగం ఇంకా ఉంది. ఒక పావు కప్పు ఊరదాలండి, పొట్టు లేని మినప్పప్పు, ఒక ఫుల్ కప్ ఆఫ్ గోధుమ నూక, తర్వాత వచ్చేసి మసూరి దాలండి ఒక పావు కప్పు, పచ్చి శనగపప్పు ఒక పావు కప్పు, పుదీనా, ఉల్లిపాయలండి హాఫ్ ఏమో బ్రౌన్ ఆనియన్ చేసుకుంటాం కదా, గోల్డెన్ బ్రౌన్లో వేయించుకుంటాం కదా, దానికోసం అనమాట. కొత్తిమీర అండి ఒక రెండు మూడు పిడికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటానండి ఇప్పుడు నేను. ఇది వచ్చేసి నూనె అండి. ఈ ఎర్ర ఎర్ర నూక బదులు గోధుమలు కూడా వేసుకోవచ్చు, ఇలా అయినా వాడచ్చు, అలా అయినా వాడచ్చు అండి. ప్రాసెస్ చూద్దామండి. ఒక కుక్కర్ తీసుకొని పప్పులన్నీ కూడా వేసేసుకోవాలండి. మినప్పప్పు, పెసరపప్పు, మసూరి పప్పు, పచ్చిశనగపప్పు, కాజు బాదం, తర్వాత రైస్, తర్వాత ఎర్రనూక, ఇవన్నీ వేసుకొని చక్కగా కడుక్కొని ఒక two to three glasses water వేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్కి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు చక్కగా నలుగుతుంది. మీకు వాటర్ బయటికి పొంగకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్, ఒక స్పూన్ అంత కుక్కర్లో వేసేయండి. ఒక స్టీల్ స్పూన్ కుక్కర్లో వేసేయడం వల్ల మీకు వాటర్ బయటికి పొంగకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్, అంతేనండి. మనం స్టవ్ వెలిగించుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం.
తర్వాత వచ్చేసి మటన్ మ్యారినేషన్ చూద్దామండి. ఈ పప్పు కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఎంత మెత్తగా అయిందో పప్పు. I mean పప్పు మీన్స్ అన్ని అన్ని రకాల పప్పులతో కూడిన మిశ్రమం చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. అది పక్కన పెట్టుకుని చల్లారదాన్ని పక్కన పెట్టుకొని ఈ కుక్కర్లో వేరే ఇంకొక కుక్కర్ తీసుకొని అందులో వచ్చేసి ఆనియన్స్ వేసుకున్నానండి. ఒక టూ ఆనియన్స్ వేసుకున్నాను, త్రీ స్పూన్స్ ఘీ వేసుకున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉండడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. చిన్న స్పూన్ కాదు, పెద్ద స్పూన్ అని ఒకటి వేసాను. మీరు చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకున్నాను, గరం మసాలా పౌడర్ వేసుకున్నాను, పసుపు ఒక టూ స్పూన్స్, పసుపు ఒక స్పూను, కారం ఒక టూ స్పూన్స్, ఉప్పు వేసుకున్నానండి. గరం మసాలా పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత మటన్ యాడ్ చేసేసుకున్నానండి. ధనియా పౌడర్ వచ్చేసి నేను తర్వాత యాడ్ చేస్తానండి, అప్పటికి నా దగ్గర లేదు. ప్రిపేర్ చేసేటప్పుడు నేను కుక్కర్ పెట్టేసిన తర్వాత ధనియాలు వేయించి పౌడర్ చేసుకున్నానులేండి, అందువల్ల అది డిలే అయింది. ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోండి. చక్కగా కలిపేసుకోండి. ముక్కలకి చక్కగా పట్టేలాగా నాలుగు వైపులుగా బాగా కలిపేసుకోండి. చేత్తోనే కలపాలండి, స్పూన్తో కలిపితే కలవదు. చక్కగా కలిపేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలండి. నిమ్మకాయ బద్దు వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వచ్చేసి హాఫ్ కప్పు వేసుకుంటానండి. అగోండి ధనియా పౌడర్ ఇప్పుడు వేసాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత అది చిన్న మంట మీద పెట్టానండి ఒక పది నిమిషాలు. దాంట్లోంచి వాటర్ బాగా వచ్చినాయి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేశానండి కుక్కర్కి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్కి బాగా మ్యాష్ అయిపోతుందండి మటను. ఈలోపు ఇంకా నేను ఆనియన్స్ ఇలాగా గట్టిగా మెదుపుకోవాలండి, విడివిడిగా అవుతాయి పొడుగ్గా కట్ చేసుకొని. గోల్డెన్ బ్రౌన్ ఆనియన్ వేయించుకోవడానికని ఇలా ఆయిల్ మూకుడులో ఆయిల్ వేసుకొని ఈ వేయించుకుంటున్నాను. ఈలోపు మనకి మటన్ అయిపోయిందండి. మటన్ చక్కగా ఇలా మెదుపుకోవాలి. బోన్స్ ఉన్నా పర్వాలేదండి, ఇలాగా పప్పు గుత్తుంటే పప్పు గుత్తి, లేదంటే దీంతో దీని సహాయంతో బాగా మెదపాలండి చక్కగా. ఇది మెదపడానికి టైం తీసుకుంటుంది బాగా.
ఆల్రెడీ కుక్కర్లోది పప్పు ఇందులో వేసి నేను మెదిపేశానండి. నా దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకున్నాను. బ్లెండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అది చేసుకున్న తర్వాత ఈ మటన్ కూడా బాగా మ్యాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత గో అదే ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కొరియాండర్ లీవ్స్ వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి, పుదీనా కొంచెం వేసుకోవాలి, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలండి. మళ్ళీ నేను వేస్తాను చూడండి, మెదపడానికి బాగుంటుందని మెదుపుతున్నాను. మెదిపిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటాను. ఇలా మెదపడంలోనే ఉందండి చాలాసేపు, ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది. చూసారా, గరం మసాలా యాడ్ చేశాను, కారం కూడా యాడ్ చేశాను, ఘీ యాడ్ చేశాను. ఈ ఘీ ఇలా వేయడం నేను ఆల్రెడీ ఆ పప్పు పప్పు మెదిపినప్పుడు ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ వేసానండి, నేను నా షార్ట్ తీయలేదు. తర్వాత కారం, ఉప్పు కూడా కొంచెం యాడ్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేయాలండి. యుద్ధం అనే చెప్పాలి. ఇంకా చెయ్యి చెయ్యి చాలా నొప్పి వస్తుందండి. స్టవ్ ఒకటి ఎత్తుగా ఉంటుంది కదా, మనకు కంఫర్ట్గా ఉండదు. నేనైతే కిందకు దింపేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు బాగా మెదిపానండి. రెండు కలిపి మనకి తీగ తీగల్లా రావాలి, మటన్ లేయర్ మొత్తం దారాల్లా రావాలండి. స్పూన్తో ఇలా హలీం తీస్తున్నప్పుడు ఇలా దారాలు దారాలుగా కనిపించాలి మటను, అప్పుడే పర్ఫెక్ట్గా అయినట్టండి. అలా అవ్వాలంటే ఇది మెదుపుతూ మెదుపుతూ కలర్ కూడా మారుతుందండి. మెదుపుతూ మెదుపుతూ కలుపుతూ కలుపుతూ కలర్ మారుతుంది. ఇదేంటంటే టాస్క్ స్టవ్ మీద పెట్టే ఎక్కువ చేయాలండి. నేను స్టవ్ మీద నేను దించి పప్పు అంతా పప్పు ప్లస్ మటన్ బాగా చేశానండి, కూర్చొని చేశాను చాలాసేపు. తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఇలా పొయ్యి మీద అవుతూనే ఉంటుంది కొంచెం కొంచెం. ఎప్పుడైనా సరే హలీం పర్ఫెక్ట్గా వచ్చింది అనడానికి మనం స్పూన్తో తీసినప్పుడు హల్వాలాగా జారిపోతుందండి. దాని కన్సిస్టెన్సీ కూడా అలా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్ హలీం లాగా. Thank you so much for watching అండి. కీప్.